బీఆర్ఎస్ పార్టీకి జ్ఞానోదయమైందా? పోగొట్టుకున్న చోటే వెతుక్కునే ప్లాన్కు పదును పెడుతుందా? గులాబీ పార్టీ ట్రాక్ అండ్ ట్రెండ్ మార్చాలనుకుంటుందా? అసలు బీఆర్ఎస్ పోగొట్టుకున్నది ఎక్కడ? జనంలోకి దూకుడుగా వెళ్లేందుకు బీఆర్ఎస్ మొదలుపెట్టిన ప్యాచ్ వర్క్ ఏంటి? బీఆర్ఎస్ వేస్తున్న నయా స్కెచ్ ఏంటి? స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏం చేయాలనుకుంటోంది గులాబీ దళం? గులాబీ పార్టీ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? Watch the story.
తెలంగాణలో బీసీ జనాభా దాదాపు యాభై ఆరు శాతం ఉంటుంది. ఎన్నిక ఏదైనా ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ మాత్రం బీసీలదే. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ వాస్తవాన్ని విస్మరించడం వల్లే పవర్కు దూరమైనట్లు కాస్త ఆలస్యంగా గ్రహించిందట బీఆర్ఎస్. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల్లో ఎక్కువ మంది తమ వెంట నడవలేదని, అందుకే ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చిందని, ఆ ఎఫెక్టుతోనే కనీసం ఒక్కటంటే ఒక్క ఎంపీ సీటు సైతం గెలవలేకపోయామంటూ ఆ పార్టీ నేతలు తెగ బాధపడిపోతున్నట్టు తెలుస్తోంది. అందుకే ఇప్పుడు ప్యాచ్ వర్క్ మొదలుపెట్టినట్టు చెప్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో బీసీలను తమ వైపునకు తిప్పుకోవాలని గులాబీ పార్టీ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఢీలా పడిపోయింది. లోక్సభలో మొదటిసారి బీఆర్ఎస్ పార్టీకి ప్రాతినిధ్యం కరువైంది. వాతావరణాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు అనువైన అంశం కోసం చూస్తున్నారు. ఓవైపు రైతు రుణమాఫీలపై పోరాటం చేస్తూనే బీసీ రాగాన్ని భుజానికెత్తుకుంది. రాష్ట్ర జనాభాలో బీసీలు ఎంతమందున్నారో లెక్కించాలని డిమాండ్ చేస్తోంది బీఆర్ఎస్. బీసీ డిక్లరేషన్ అని చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి వెంటనే దాన్ని అమలు చేయాలని పట్టుబడుతోంది. బీసీ కుల గణన జరిగితేనే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయా సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుందని, లేదంటే పూర్తిగా అన్యాయం జరుగుతుందన్న వాదనను ఎత్తుకుంది బీఆర్ఎస్. తెలంగాణ బీసీ సమస్యలపై ఫైట్ చేసేందుకు గులాబీ పార్టీ సిద్ధమైంది. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరుతో కాంగ్రెస్ చెప్పిన హామీలపై యుద్ధానికి సన్నద్ధమైంది. సమగ్ర కుల గణన, నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పన, బీసీ సబ్ ప్లాన్ హామీలపై కాంగ్రెస్ను ఇరకాటంలో పెట్టేందుకు వ్యూహాలు రచిస్తోందట. బీసీ అంశంపైనే గ్రామస్థాయికి వెళ్లాలని ప్రణాళికలు రూపొందించింది. అందులో భాగంగానే తమిళనాడు ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై బీసీ నేతల బృందంతో వివరాలు సేకరించింది. మరికొన్ని రాష్ట్రాల్లోనూ అధ్యయనం చేసేందుకు వెళ్తారట. ఇప్పటికే శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారితో పాటు నలభై మంది బీసీ నేతలు రెండు రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో లోకల్ బాడీ ఎన్నికల హామీని బీఆర్ఎస్ లేవనెత్తింది. బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే ఎన్నికలు నిర్వహిస్తామని డిమాండ్ ముందుకు తీసుకొచ్చింది. ఈ అంశంపై ఇప్పటికే క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ ఫైట్ చేస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హస్తం నేతలు ఆ హామీని ఇచ్చిన కామారెడ్డి నుంచే నిరసనలకు వ్యూహాలు రచిస్తున్నారు. బీసీల తరపున పోరాటం చేసి బీసీల ఓటు బ్యాంకును పదిలం చేసుకోవాలని గులాబీ పార్టీ భావిస్తోంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలుపొందాలంటే బీసీ రిజర్వేషన్ల అంశాన్ని గులాబీ పార్టీ తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ఎత్తుగడలు వేస్తోంది. కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లను అమలు చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు తమ ఖాతాలో పడతాయని అంచనాలు వేసుకుంటోంది. రైతు రుణమాఫీతో రైతుల్లో చలనం వచ్చిందని, ఇక బీసీ అస్త్రంతో పార్టీలోని క్యాడరంతా యాక్టివేట్ అవుతుందని అనుకుంటున్నారట గులాబీ లీడర్లు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కావాలంటే ముందు కుల గణన జరగాలి. కుల గణన జరిగితే స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే అవకాశముంది. లోకల్ బాడీ ఎన్నికలు ఆలస్యమైతే కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేయాలని భావిస్తోందట. రకరకాల మార్గాల్లో తమకు దూరమైన సామాజిక వర్గాలను దరి చేర్చుకునే కసరత్తు మొదలుపెట్టింది భారత రాష్ట్ర సమితి. ఇన్నాళ్లకు తత్వం బోధపడి పోగొట్టుకున్న చోటే వెతుకులాట మొదలుపెట్టిందని అంటున్నారు పరిశీలకులు. గులాబీ పార్టీకి బీసీ అస్త్రం ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.